బనగానపల్లెలో ప్రారంభమైన దసరా శరన్నవరాత్రులు దేవీ శరన్నవరాత్రుల మహోత్సవ శుభ సందర్భంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం కొండపేట బనగానపల్లె నందు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గాదంశెట్టి వేణుగోపాల్, సెక్రటరీ గుండా రవికుమార్, జనరల్ సెక్రటరీ శ్రీరామ సుబ్రహ్మణ్యం విశేషంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా అమ్మవారిశాల ప్రధాన అర్చకులు నరేష్ భరద్వాజ్ శర్మ మాట్లాడుతూ, ఈ రోజున మొట్టమొదటి రోజున ఆదవ పూజ గణాధిప అన్నట్లుగా గణపతి పూజ, గంగా పూజ, గోపూజతో పుణ్యావాచనం, కలశస్థాపన, అంకురార్పణ మరియు ధ్వజారోహణ కార్యక్రమాలతో ఈరోజు కార్యక్రమాలను కూడా మొదలయ్యాయి. ఈ రోజుతో మొదలుకొని ప్రతి ఒక్క రోజు కూడా అమ్మవారికి విశేషాలతో అమ్మవారి దర్శనమిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ఆర్యవైశ్యులు పాల్గొన్నారు.
ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అత శుద్ధోదక స్నానము.
ఓం
ఆపోహిష్ఠామయో భువస్తాన ఊర్జే దదాతన యో వః శివతమోరజస్తస్య భాజయతే హనః తస్మాదరంగమామవో యస్య క్షయా స్నానాంతరశుద్ధ ఆచమనీయం సమర్పయామి.
అమహేరణాయ చక్షసే ఉషతీరివ మాతరః జనః అభివస్త్రాసువసనాన్యరుషాభిధేనోస్తుదుధాః పూయమానః.
అభిచంద్రాపద్మమేణో హిరణ్యపశ్వారతినో దేవ సోమా
వస్త్రార్థమిది అక్షతాన్ సమర్పయామి.
సమర్పయామి.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాద్.
పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాత్ అయుష్యమగ్ర్యం
ఆయుష్యమగ్ర్యం
ప్రతిమందు శుభ్రం
ప్రతిమంతు శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
యజ్ఞోపవీతార్థమిది అక్షతాన్ సమర్పయామి. అత
ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం.
హరిద్రం చ మయా నీతం దేవీ కళ్యాణదాయిని సౌభాగ్యవర్ధనం దివ్యం దదామి హరివల్లభే సర్వదా మంగళప్రదం. హరిద్ర కుంకుమ విలేపన అక్షతాన్ సమర్పయామి.
సమర్పయేత్తియో హరిద్రం శమయానీకం దేవీ కళ్యాణదాయినే సౌభాగ్యవర్ధనం దివ్యం దదామి హరివల్లభే కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయా నీలం మహాదేవే తుభ్యం దాస్యామి సుందరీ.
దేవీం వాజమదనయంతు దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి. ముహూర్తశుభముహూర్తో అస్తు.
ప్రతిష్ఠితమస్తు. బ్రహ్మాదీనాం గురుం పూర్వమిందిరా పాంచరాత్ర ప్రవర్తారం వందే నారాయణం ప్రభు. వసిష్ఠాదిమునీం వందే పాంచరాత్ర ప్రవర్తకాన్. ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. నందిసరథం విశ్వక్షేనందమాశ్రయే. వరం దైవమనంతదేవ లక్ష్మీపదే తే గ్రీణో స్మరామి.
జై వాసవి. దేవి శరన్నవరాత్ర మహోత్సవ సుదర్ శుభ సందర్భంలో ఈ రోజున నూతనంగా ప్రారంభించినటువంటి యువ కెరటాలు ఛానల్కి మొట్టమొదటిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, వాళ్ళు ఈ ఛానల్ వాళ్ళు నిత్యము అభివృద్ధితో సాగాలి, అలాగే ఎన్నో విషయాలు అందరికీ తెలియజేస్తూ వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలి, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజున దేవి శరన్నవరాత్ర మహోత్సవ శుభ కార్యక్రమాల్లో మొట్టమొదటి రోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం బనగానపల్లె కొండపల్లె కొండపేట నందు కూడా ఈ రోజు నుంచి కార్యక్రమాలన్నీ కూడా మొదలయ్యాయి. మొట్టమొదటిగా ఈ రోజున గంగ పూజతో మొదలుకొని గోపూజ, గణపతి పూజ, పుణ్యాహవాచనం, కలశస్థాపన, అంకురార్పణ, ధ్వజారోహణ కార్యక్రమాలు మరియు మొట్టమొదటిగా దుర్గాదేవి హోమంతో కూడా ఈరోజు ఈరోజు కార్యక్రమాలంతా కూడా మొదలుపెట్టడం జరిగినది. అలాగే ఇటువంటి ఈ యొక్క కార్యక్రమాలన్నిటికి కూడా బనియాన పట్టణంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా, ఆర్యవైశ్యులంతా మరియు వాసవి మాత భక్తులంతా కూడా తండోపతండాలుగా ఈ యొక్క కార్యక్రమానికి అంతా కూడా విచ్చేసి అమ్మవారి యొక్క కృపకు పాత్రులయ్యి అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి ధన్యులయ్యారని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఉన్నాను.
మన Banaganapalle యువ కిరీట ఛానల్ వారికి శుభాకాంక్షలు. ఈరోజు Banaganapalle పట్టణంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం కొండపేట నందు ఉదయము ఐదు గంటల నుంచి కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగినాయి. మన ఆర్యవైశ్యులందరూ భక్తాదులందరూ ఐదు గంటలకు ఇక్కడికి వచ్చి స్వామి కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా జ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి స్వామి కృపకు పాత్రైనందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రతిరోజు మనకు ఉదయము స్వామిది పూజ, మధ్యాహ్నం పూట పన్నెండు గంటలకు హారతులు, సాయంత్రము కుంకుమార్చన, అదేవిధంగా ప్రతిరోజు నిత్యము అలంకరణతో స్వామికి జరుగుతాయి అమ్మవారికి. ఈ అమ్మవారికి ఇదే విధంగా ప్రతిరోజు ఈ రోజు నుంచి పదకొండు రోజులు అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయని మేము తెలియజేస్తున్నాము.